హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మామిడల్లము సీజన్ కదండి, ఇంకా అయిపో వస్తుందండి సీజను. ఇంకా నేనేమో మామిడల్లం తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి చెక్కు తీసుకొని ఆరబెట్టుకున్నానండి. ఇవి నేను రెండు భాగాలుగా చేసుకున్నానండి. ఒకటేమో ఊరబెట్టుకున్నానండి, ఒకటేమో ఆవకాయ చేసుకున్నానండి. సగం ముక్కలేమో బాండీ పెట్టుకొని బాండీలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక మనము ఇందాక తరిగి పెట్టుకున్న ముక్కలు వేసుకొని నూనెలో కాసేపు వేగాలండి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇటు పక్క చింతపండు నీళ్లు కూడా పెట్టుకోండి. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒక ఐదు నిమిషాలు నీళ్ళల్లో నానాక పొయ్యి మీద జ్యూస్ తీయాలండి. జ్యూస్ తీసింది పొయ్యి మీద పెట్టి కొంచెం చిక్కబడేదాకా మరగనివ్వండి చింతపండు గుజ్జుని. మరిగాక అలా పక్కన పెట్టేసుకోండి. ఇటు పక్కన నేను మామిడల్లము ఊర ముక్కలు వేసుకుంటున్నానండి. నిమ్మకాయ పిండి వేసుకొని ఉప్పు పచ్చిమిరపకాయలు కూడా తరిగేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవటమేనండి. బాగా పైకి కిందకి కలిపేసేసి మూడు రోజులు ఊరాలండి. ఊరాకే అప్పుడు మనం తినాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం పెరుగన్నంలో నంచుకొని తిన్నా, ఆవకాయ అన్నంలో కానీ సాంబార్ అన్నంలో కూడా నంచుకోవచ్చండి. ఈ మామిడికాయ ఊర ముక్కలు, మామిడి అల్లం ఊర ముక్కలు అంటామండి మేము. వీటితో పాటు క్యారెట్ ముక్కలు, ముల్లంగి ముక్కలు అన్నీ వేసుకొని పెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు మనకి ఇది సీజన్ కాబట్టి ఓన్లీ మామిడల్లం ముక్కలే వేసానండి నేను. మీరు కూడా ఇది మాత్రం మామిడల్లము ఊర ముక్కలు మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. సీజన్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ మీరు ఇప్పుడు తెచ్చుకొని ఈ సీజన్ అయిపోయే లోపల తెచ్చుకొని ఇలా ఊరబెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినచ్చు ఫ్రెండ్స్. ఇది మాత్రం ఫాలో అవ్వండి ఈ ఊర ముక్కలు మాత్రం. తర్వాత ఇటు పక్క బాండీలో ఆయిల్లో ముక్కలు ఉడుకుతున్నాయండి. ఉడికాక మనం ఇంతాక చింతపండు గుజ్జు మరగనిస్తున్నాం కదండి, అది తీసుకొచ్చేసేసి దీంట్లో పోయాలండి. పోసేసి చిక్కబడి ఆయిల్ కొంచెం బయటికి వచ్చే వరకు వేయించాలండి. వేయించితేనే మనకి నిలవ ఉంటుందండి పచ్చడి. తర్వాత ఒక అది ఉడికే లోపల ఇటు పక్క మనము ఒక చిన్న రోల్లో ఒక ఐదారు రెబ్బలు వెల్లుల్లిపాయలు తీసుకొని నూరాక దాంట్లో ఉప్పు, కారము, మెంతిపిండి, ఆవుపిండి, పసుపు వేసి బాగా కలపాలండి. తడిపొడిగా కాకుండా అంతా మిక్స్ అయ్యేటట్టు కలపండి. కలిపాక మీరు ఈ మిశ్రమాన్నండి మీరు ఎప్పుడుగా ఇది ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చండి. మనకి టైం ఉన్నప్పుడు కొలతలతో అంటే ఒక అర గ్లాసు ఉప్పు, ఒక అర గ్లాస్ కారము, పసుపు, వెల్లుల్లిపాయలు కొట్టేసుకొని మెంతిపిండి, ఆవుపిండి వేసుకొని పక్కన పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చళ్ళప్పుడు ఇది వేసి కలుపుకోవచ్చండి. కలిపేసేసాక బాగా కలపాలండి. కలిపాక తాలింపు పెట్టుకోండి. తాలింపు పెట్టుకున్నాక కానీ ఒక్కరోజు ఊరాలండి. ఊరితేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఒక్క ముద్ద తింటే మజానే వేరు ఫ్రెండ్స్.